ఫర్ ద ఫస్ట్ బ్లాక్ అంటే బేసిక్గా లైన్స్ పికప్ చేయడం లేదంటే అదంతా కూడా డైరెక్టర్తో కలిసి చేసుకున్నారు అది ఓకే బట్ అప్పటి హీరోయిన్స్ ఎలా ఉండేవాళ్ళు వాళ్ళు ఎలా బిహేవ్ చేసేవాళ్ళు వాళ్ళు ఎలా యాక్ట్ చేసేవాళ్ళు కళ్ళతో ఎక్కువ యాక్ట్ చేసేవాళ్ళు సో మరి అవన్నీ ఏమైనా రిఫరెన్స్ పాయింట్ ఏమైనా ఉందా లేదంటే జస్ట్ డైరెక్ట్ చేసి డైరెక్ట్ చెప్పింది చేసుకుంటూ వెళ్ళిపోయారా అంటే కుమారిలో ఒక్క రెఫరెన్స్ లేదు బట్ నైన్టీన్ ఫిఫ్టీస్ హీరోయిన్ ఐ థింక్ ఐ డిడ్ వాచ్ అ లాడ్ ఆఫ్ ఫిల్మ్స్ ఆఫ్ సావిత్రి గారు శ్రీదేవి గారు అండ్ మెనీ అదర్ ఫిల్మ్స్ ఆఫ్ దోస్ టైమ్స్ అండ్ ఐ థింక్ ఆ I'm an old soul like myself because I think my father was very interested in films. He always used to keep watching films. So like a kutty -kutty kid, I used to sit beside him and watch. I think, I don't know, like, I can't exactly pick point at what helped me. But I think it's these moments with my father, at the same time, this preparation together, and the fact that I just wanted to show you guys what I can do with my potential. Yes. And hey, షీఈస్ ప్లెటెడ్ విత్ ఆఫర్స్ ఇన్ తమిళ్ అని చెప్పేసి సో మా నెక్స్ట్ ఎవరితోటి సైన్ ఓకే చేశారు ఏమన్నా ఫిల్మ్స్ సో జనరలీ హీరోయిన్స్ విష హీరోయిన్స్ ఆర్ క్యారెక్టర్స్ అంటే ఇనిషియల్ ఫస్ట్ ఫిల్మ్లోనే ఇలాంటిది యాక్సెప్ట్ చేయరు కొంతమంది బట్ యు యాక్సెప్టెడ్ అండ్ డన్ వెరీ వెల్ సో ఐ థింక్ తమిళ్ రెస్పాన్స్ ఎలా ఉంది మీకు Actually, chala uh, chala baundi ante, I still expect. like I was, I was very scared because uh, I think uh, that was the first script I signed. And now that it's finally released, it it was like, how are they going to, you know, look at it? What are they going to feel about it? But I went to the theater today, uh, Kamala theater, and. You know, I go like a newcomer. I'm like, nobody knows me. I'll go off, I'll go on the stage. But I went on the stage and they were all like, hey, it's, it's, it's that girl, it's that girl. And they were all getting up and clapping for me. And I think this is, it just feels so, so good. Yeah. Calling you as Kanta or Shanta? <laughs> I think it's a mix. Some are like calling me Kumari, some calling me Kanta, some Shanta. Pranakar. Hit TV up. Indra, short news, live news. ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो कुने वाले की विश्वसनीय मैंने पेरो मन शौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट शौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन